చాలా ఈ టైంలో చేసినావు.
లేకుండా పెద్దవాడు పెద్దవాడు గాను, చిన్నవాడు చిన్నవాడు గాను, వాడి కాడి చిన్నవాడు ఇంకా చిన్నగా గాను, వాడి కాడి చిన్నవాడు ఇంకా చిన్నగా గాను.
ఆహా. ఓహో. ఆహా. ఆహా.
ఏ తలారియా, ఏ ఓ తలారియా,
సరే కొత్తిమీర పుదీనా తీసుకున్నా
నన్ను కోసుకుంది నేను రా.
కాదు ఉండు, ఇంటికాటికి కొత్తిమీర పుదీనా కావాలంటే ఏమి మళ్ళా గసపస్తాండవా?
వాడెవడో మళ్ళా వచ్చి కిందేసి మిందే కొని కొట్టారు వాడెవడో
మీకేమన్నా చికెన్ పకోడా కక్షలు ఉన్నాయేమో
ఏమోరా. ఆయన అన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పేయిందేమో.
ఏమో, నువ్వు అట్లా చేసి ఉండకూడదులే ఒకరికి తెలియకుండా. సరే, సేద్యాల మట్టమైన కారణం ఏమన్నా
మా చిన్న తమ్ముడు బొత్తికి చెడిపోతాడా, మాతో సరి సమానం వానికి ఎద్దులు తెచ్చిస్తే సేద్యాలు కొంపకాయ ఏడు వాకిండ్లు.
తెచ్చిస్తే లేకుంటే హలో
నువ్వు
చెప్పుదురా.
ఏం చెప్పేది? నువ్వు వాళ్ళు ఫోన్ చెవులో పెట్టుకుని లోపల పోతా, వాడు ఊడొచ్చి ముసుగేసి అతను కుట్టేస్తాడు. నువ్వేంటి చేసేయి?
సరే ఉండి రెడ్డి భయపడతా అన్నాడు, మళ్ళా చేస్తా. అయ్యో ఆయన మేర కొంప ముంచిందే. ఎద్దులు తెమ్మని మీ తండ్రి గారికి తెలపల్లా, అలాగే తెలుపుతానన్నా.
వా తెలుసు కదా మళ్ళా కథ ఎట్లేస్తా
సరే తెలుసు, నువ్వు పోయి మల్లుకో,
వా నువ్వా?
తట్టకు మల్లుకో.
ఏ తెలుసు ఒకటే అటు చూడు ఏడేస్తా మళ్ళా.
వద్దు వద్దులే, చాలా తూటుపడి. రామ లక్షణ సెరువుల వదిల తలారి వాడు ఆ వేళలోన ఔరా ఓలు గొండకు చారవచ్చరా తలారి వాడు ఆ వేళలోన. వచ్చమ్మా భీమ్మూట, భీమ్మూటలు వచ్చినా అని అడుగుతాండా.
ఆ.
భీముడు ఎట్లా మనిషి వచ్చానరా?
భీముడట్లా మనిషి
హాయ్ తలారి,
నవ్వులే, మేము ఏడ ఏమనుకోములే, నమలరా నములుకో, అట్లా మేము పట్టించుకోములే.
హాయ్ తలారి, పైటివేమిరా?
పోయింటే
ఏం చెప్పారు?
ఆరు మంది కుమారులకి ఎద్దులున్నాయంట.
అవును,
ఏడవ కుమారుడు ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఇరు పోటీలు పెట్టుకొని సేద్యమంత మట్టము చేశారంటప్పా.
కారణమున జేమి నా చిన్న కుమారికి ఒకనికి ఎద్దులేని కారణమున నా వంద ఎకరాల చేతిమంత బందిరిపోతున్నదా?
అవును అవునంటప్పా.
ఆయ్ తలారి, నా చేతి మీద అవడానికి వీలు లేదు, నా కుమారుడు చెడిపోవడానికి వీలు లేదు.
వీలు లేదు. నిజమే నిజమే.
ఇప్పుడే పరిమళ దేశాన పాల్గొండ పరిపట్నమున నా చిన్ననాటి స్నేహితుడు సరదాపు గురప్పున్నాడు.
అవును,
అతని చెంతకు వెళ్ళినా నా గాడి నువ్వు పాటికరులు తీయించను.
మంచి ఉపాయమయ్యా.
నువ్వు తక్షణమే అంతఃపురంకి వెళ్ళి అందాల రాణి అపురూపవతి సుందరాంగి నా భార్య దొరసాని నాకున్నది కదా,
వెళ్ళి అవును
తక్షణమే ఈ అజారముకు నేను పిలుస్తున్నానని పిలిపించు.
అలాగని పిలిపిస్తానయ్యా.
ఓ
సరే.
భద్రము, లోపల బాగూడదు. గేటు కట్టిన ఇంకా పిలు నువ్వు.
యా గేట్ల? కొత్తూరు గేట్లో ఉందినా?
కొత్తూరు గేట్లే కదరా, గేటు వాకలు ఉంటుంది కదా మా ఇంటికి, ఆ గేటు వాకల్లో ఇంకా పిలు నువ్వు.
అట్లా వాకిల్లా
అట్లా వాకిల్లో ఇంకా పిల్లు, లోపల బాగూడదు నువ్వు.
లోపలికి బాగూడదు. సరేలే. అయ్యల్లారా ఓ మల్లారా, మీరైనా చూసారా మా అమ్మను? ఏ ఆకాశంలో ఓ తారలారా, ఆకాశంలో ఓ తారలారా, మీరైనా చూసారా మా అమ్మను? అమ్మా దొర సరణాగు, నేను మా తలారి పిల్లాడు.
ఎవరి బాబు? ఆహా, జగదీ స్వామి జగదీశ్వర పాహి పరమేశ్వర, మమ్ము శరణంటిరా స్వామి కరుణించవా. స్వామి జగదీశ్వర పాహి పరమేశ్వర, ఈశ్వర జగదీశ్వర, మమ్ము కరుణించరా మమ్ము కాపాడరా. దొరసాని పామ వెడలేనల్లి హరసిలు కంచు సీరగట్టినాది, దొరసాని నాకు సిలు కంచు రైక తొడిగి ఆనులంగా తలను దూవినాది, దొరసాని నాకు సల్నామయాలు పెట్టినాది.
ఆహా దొరసాని నాకు వెడలేనండి, నా తానమనుకో దొరసాని బాబా వెడలేనండి. ఆ దొరసాని ఏ దొరసాని. నాయన తలారి,
అమ్మా,
నా తలారి, నన్ను పిలిచిన కారణం ఎవరు?
ఆ నీ ప్రాణేశ్వర రాఘవరెడ్డి వారు పిలిపించాడమ్మా.
నాయన ఎక్కడున్నారు?
ఆ చెల్లెలు ఆడాడ ఉందంట క్వారీ కాడ పరాదా సేమ్ డిట్టోనంట.
సరే నాయనా,
కొలువు సావిలో కొలువు తీరి ఉన్నాడమ్మా.
హలో పోదామా?
ఆ
ఆహా పదరా పోదాము తాలరి వాడ, మా రెడ్డు ఉండే వద్దాల మేడకు రారా పోదాము తాలరి వాడ. పదారే ఆహా పదారే. నాయన మంత్రి, మా రెడ్డి వారికి దండ ప్రమాణం చేద్దామా?
ఆ సరేనమ్మా.
ఆహా నాద నాద నా ప్రాణనాద నా ప్రాణనాద, అయ్యో మా రెడ్డి గారు హా దండమంది నాద అందమైన
కంగనామని నీకు దీర్ఘాయరస్తు, పుత్ర ప్రౌత్రాభిరస్తు, సఖీ శిరోమాని నీకు శుభోగరస్తు, పుణ్యవంతమైన భామ దొరసాని నాకు. భామ ఆశీర్వాదమే భామరో నీకు ఆశీర్వాదమే.
ప్రాణేశ్వర. అవును నాదా,
భామ ఆశీర్వాదము చేసిన వారికి చేసిన దోహము తొలగిపోవునే. బంగారు భామ, ఆయురారోగ్యవంతురాలై నిండు నూరేళ్ళు ఓలుగుండా పరిపట్నమున సల్లగా వర్ధులము దేవి.
ప్రాణేశ్వర, ఆహా మహాభాగ్యం రాదు ప్రాణేశ్వర.
భామ,
ప్రాణేశ్వర
ఆహా, ఎన్ని జన్మాల పుణ్యాల ఫలమో కదా దేవి మన ఇద్దరికి.
అవునాదా?
ఆహా,
నన్ను దోచుకుందువైతే వల్లెల దొరసాని, కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి. నన్ను దోచుకుందువతే
నన్ను దోచుకుందువటే
తరయించునని చల్లని చరణమ్ముల నీడలో, తరయించునని చల్లని చరణమ్ముల నీడలో, పూల దండబోలే కర్పూర కలికబోలే, కర్పూర కలికబోలే,
ఎంతటి నరజానవు నా అంతరంగమందు నీవు, ఎంతటి నరజానవు నా అంతరంగమందు నీవు,
కలకాలము వీడని సంఖ్యలలో వేసినావు, సంఖ్యలలో వేసినావు.
నన్ను దోచుకుందువటే, నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని,
కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
నన్ను దోచుకుందువటే.
నామదే
నామదియే మందిరమై నీవే ఒక దేవతవై, నామదియే మందిరమై నీవే ఒక దేవత.
వెలసినావు నాలో, నే కలసిపోను నీలో, కలసిపోను నీలో.
ఏ నాటిదో మన బంధం వెరగరాని అనుబంధం, ఏ నాటిదో మన బంధం వెరగరాని అనుబంధం, ఎన్ని యుగాలైనా కడలిపోని బంధం, నన్ను దోచుకుందువటే, నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని.
కన్నులలో దాచుకో.